అందరికి శనార్థులు పబ్లిక్ అంత మంచిదేనా? చలో ఎప్పట్లెక్కనే మీకోసం మస్తు వార్తలు పట్టుకొచ్చేసిన. ఇక జల్దిన షురు చేసుకుందాం పాండ్రి. మరి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు షురు. గి చీర డిజైన్ చూడుర్రి ఎంత మంచిగున్నదో. అరే రే రే, గి చీర చూడుర్రి, గి రంగు ఎంత మంచిగున్నది, గి చీర రంగు. అబ్బా గి చీర నేను కట్టుకుంటునైతే గి చీరకే అందమత్తదుల్లా. అబ్బబ్బబ్బబ్బా ఏం చీరలు ఏం చీరలు. అబ్బా గీ చీర రంగు చూడుర్రుల్లా, వామ్మనే ఎంత మంచిగున్నది గీ చీర రంగు, మస్తున్నదిలే. చూసినారులే ఎంత మంచిగున్నదో. చీరలమ్మా చీరలు, రంగు రంగుల చీరలు, చీరలమ్మా చీరలు, డిజైన్ డిజైన్ల చీరలు. ఏందులా గట్ల చూస్తున్నారు మీరు? వార్తలు చెప్పకుండా చీరలు చూసుకుంటా కూర్చున్నా ఏందనా? గీ ముచ్చట చూడుర్రి మీకేరికైతుంది ఎందుకు ఇప్పుడు గీ చీరలు ముంగటేసుకున్నా అన్నది. గట్టిగా తిప్పి కొడితే ఇంకో రెండు వారాలు లేదు బతుకమ్మ పండక్కు. మరి యాది మరిచిండ్రో ఇయ్యద్దనుకుంటున్నారో గాని గిప్పటికి ఇంకా బతుకమ్మ చీరల మీద నిర్ణయం తీసుకోలే రేవంతన్న సర్కారు. రెండు చీరలన్నారు, ఐదు వందల రూపాయలన్నారు, ఏదేదో అన్నారు గాని ఇంకా ఏది మొదలు పెట్టలే. కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు పండక్కు పదొద్దుల ముందుకెంచే చీరలు గిట్లున్నాయి గట్లున్నాయి గిన్ని రకాల డిజైన్లు అని గిట్ల మస్తుగా మాట్లాడుకునేటోళ్ళు. పండక్కు వారం ముందుకెంచి పంచుడు షురూ చేసేటోళ్ళు గాని ఇప్పుడు చెయ్యి పార్టీ సర్కార్లా బతుకమ్మ చీరల ముచ్చట తీత్తలేరు కదా అని మస్తు మంది జనాలు మాట్లాడుకుంటున్నారు. గదే ముచ్చట మీద మాజీ మంత్రి కేటీఆర్ అన్న కూడా మాట్లాడిండు.
నా మీద కోపం, మా పార్టీ మీద కోపం, నన్ను ఇక్కడ నుంచి ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారనే కోపం, ఇక్కడ ఉండే కాంగ్రెస్ అభ్యర్థులను తిరస్కరిస్తున్నారనే కోపం, దాంతోని ఆ కక్ష ఇవాళ ప్రజల మీద మా నేతన్నల మీద పగబట్టినట్టే తీర్చుకుంటా ఉన్నారు. మొత్తం బతుకమ్మ చీరల ఆర్డర్లు బంద్ చేసిండ్రు. మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధిస్తాం నేతన్నలకు అన్నారు. మరి అలా పది నెలలు నిండతందుకు వచ్చింది, పదకొండు నెలలు అడుగు పెడతాం ఇంకో నాలుగైదు రోజులు అయితే. మరి ఏం సాధించింది మీరు, ఏమిచ్చిర్రు చెప్పాలని నేను అడుగుతున్నా.
సిరిసిల్లోళ్ళు కారు పార్టీని గెలిపించి చెయ్యి పార్టీని ఓడిపిస్తున్నారనే కోపంతోటే బతుకమ్మ చీరలను ఆపేసిండట సీఎం రేవంత్ అన్న. సిరిసిల్ల నేతన్నల మీద కోపంతోటి ఆళ్లను అరిగోస పుచ్చుకునేటందుకే బతుకమ్మ చీరల ఆర్డర్ ఆపేసిండట. ఏడాది మొత్తం పనిత్తం నేతన్నలకని చెప్పిన చెయ్యి పార్టోళ్లు ఇప్పుడు ఒక్క ఆర్డర్ కూడా ఇయ్యలేదెందుకు అని సర్కార్ను గట్టిగానే అడిగిండు కేటీఆర్ అన్న. ఇక రెండు చీరలు ఇత్తా అన్న దాని మీద కూడా గిట్ల మాట్లాడిండు.
నువ్వే చెప్పినావు ఒక చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నావు. దొరసాన్లకి ఇయ్యా, నేను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో పనిచేసే మా ఆడబిడ్డలకు ఇస్తాను, సంతోషం. ఈ ఒక చీర కాదు రెండు చీరలు ఈ, కానీ ఆ రెండు చీరల ఉత్పత్తి సిరిసిల్ల నేతన్నలకి.
ఎన్ని చీరలు ఇచ్చినా మంచిదే గాని గా చీరల ఆర్డర్లయితే సిరిసిల్ల నేతన్నలకే ఇయ్యాలి అని డిమాండ్ చేస్తున్నాడు కేటీఆర్ అన్న. ఎవలెంతొర్రినా ఎన్ని డిమాండ్లు చేసినా సర్కారు ఇంకా ఆర్డర్లు ఇయ్యనే లేదంటే బతుకమ్మ చీరలు ఇచ్చేటట్టు లేదు అనేది గానత్తనే ఉన్నది. మరి మామూలుగా ఉండదు మరి మార్పు సర్కారంటే అని కారడ్డాలాడుతున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్.
ఎవరిదన్నా దోస్తుగాలదో చుట్టాలదో పెండ్లున్నదని ఎరకైతే ముహూర్తం ఎప్పుడు అని అడుగుడు మాని డీజే పెడుతున్నారా లేదా బరాత్కు అని అడుగుతున్నారు. పండుగలకు కూడా దేవుని పాటలతో కంటే డీజే పాటలు వేసుకునే ఎగురుతున్నారు. ఇక పుట్టినరోజుకే కాదు సావుకు కూడా ఇయ్యాల రేపట్ల డీజే పాటలు పెట్టి ఎగిరే బాపదగాలు ఉన్నారు. అగ్గో గసుంటి డీజే లవర్ల కోసమే గీ ముచ్చట. ఇన్నొద్దులు డీజే పెట్టుకొని ఎగిరినోళ్లకు పెద్ద శాఖ ఎయ్యబోతున్నారు పోలీసోళ్ళు.
రాత్రంతా ఈ మ్యూజిక్ అంతా నడుస్తూ ఉంది, మాకు నిద్రలు లేవు, పిల్లలు బాధపడుతున్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోలేకపోతున్నారు, ఇది నియంత్రించండి అని చెప్పడము. పెద్ద పెద్ద సైజు డీజే ఎన్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది పెట్టి దాదాపు పదిహేను ఇరవై గంటల పాటు కూడా నృత్యాలు చేసుకుంటూ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు చాలామంది. డీజే పెట్టి ఈ శబ్ద కాలుష్యం అనేది చాలా పెద్ద ఎత్తున వైలేషన్స్ జరుగుతున్నాయి. కానీ ఈసారి ఏదైతే శృతి మించి జరిగిందో అది అందరు కూడా చూశారు.
అగో ఇన్నరు కదా కమిషనర్ సివి ఆనంద్ సారు ఏం చెప్పిండో. డీజేలు పెట్టి మస్తుగా దుంకుడు ఎక్కువైంది, పండుగలకు కూడా పెద్ద పెద్ద డీజే బాక్సులతోటి ఎగురుతున్నారు, గా సౌండ్లకు పోరగాన్లు చదువుకోలేకపోతున్నారు, చెవులు వేలిపోతున్నాయి, గుండెలు అదురుతున్నాయి అని మస్తుగా ఫిర్యాదులు వచ్చినాయట. గందుకే పోలీసోళ్ళు కూడా గీ ముచ్చట మీద నజరేసిండ్రట. పండుగలకు కూడా డీజేలు పటాసులు వాడుడు తగ్గియాలే అని ఇవాళ అందరితోటి మీటింగ్ పెట్టిండ్రు పోలీసోళ్ళు.
గణేష్దే కాదు, మళ్ళీ రెండు రోజుల తర్వాత వచ్చిన మిలాద్ జులూస్లో కూడా ఆరుష్ ఆరో ఆశ్చర్యం కలిగించే విధంగా అక్కడ ఉన్న యువకులు డీజేలు పెట్టి నృత్యాలు చేయడము. సో దీనికి తగ్గట్టుగా మేము కూడా తక్షణమే స్పందించి ఈ మ్యాటర్ డిస్కషన్లో ఉన్నప్పుడే దీనిపైన ఏదైనా చర్య మనం తీసుకోవాలి అనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ మంచి మీటింగ్ ఏదైతే ఉందో మేము ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం.
పబ్బుల కదా డీజేలు పెట్టుకొని ఎగిరినట్టే బయట ఎగురుడు ఇక బంద్ చేసే ఆలోచనలు చేస్తున్నారట పోలీసోళ్ళు. కాదు కూడదని మేం బరబ్బర్ పెట్టుకుంటామంటే అసొంటోళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారట. పండుగలు పండుగల్లాగా పెళ్లిళ్ళు పెళ్లిళ్ళలాగా చేసుకోవాలే గాని గిట్లా జనాలను ఇబ్బంది పెట్టే పనులు చెయ్యొద్దని చెప్తున్నారు పోలీసోళ్ళు. మరిగా చూడాలే గిన్నొద్దులు డీజే అలవాటు పడ్డ పోరగాన్లు ఇప్పుడు డీజేలు వద్దంటే ఎట్లుంటారో ఏం చేస్తారో. అయినా సంబురం సంతోషాన్ని పెంచాలే గాని అడ్డగోలు సప్పుళ్ళు పెట్టి మందిని పరిశాన్ చెయ్యొద్దు అని అంటున్నారు గీ ముచ్చట చూస్తున్నోళ్ళు.
ఇక మొదలైందుల్లా గిలాసల షాయి నీళ్ళే కాదు, ఇది అది అని తేడా లేకుండా అన్ని పోసుకోవచ్చు అన్నట్టు ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీలకెంచి అన్ని నియోజకవర్గాలకెంచి అందరు లీడర్లు లైన్లు కట్టి మరీ కండువ కప్పించుకునే కార్యం మొదలైందిగా. పంక పార్టీలకెంచి జనసేనల చేరికైన బాలినేని సారు ముచ్చట పురాగ చూద్దాం పాన్రిగా.
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారి రోశయ్యతోటి పాటు ఇంకా చాలా మంది మంగళగిరి ఆఫీస్ల గిలాసా పార్టీ కండువ కప్పుకున్నారు. అచ్చినోళ్ళకి అచ్చినట్టు జనసేనాని పవన్ సారు కండువలు కప్పితే అచ్చినోళ్ళు అచ్చినట్టు పూల కుండీలతోటి పాటు దేవుళ్ళ ఫోటోలు ఇచ్చిర్రు పవన్ సార్కు. ఇక అటెన్కాల అందరు కలిసి ఫోటోలు దిగిర్రు. అచ్చే నెలల ఒంగోళ్ళ పెద్ద సభ పెట్టి చాలా మందితోటి పార్టీల చేరికైదామనుకున్నాడట బాలినేని సారు. కానీ గిప్పుడున్న పరిస్థితుల్లో గట్ల పెద్ద పెద్ద సభలద్దు, పార్టీ ఆఫీస్కే వచ్చి కండువ కప్పుకో అన్నాడట జనసేనాని పవన్ సారు. పార్టీల చేరిక కాక మున్పే పెద్ద షాకిచ్చిండు కదా పవను అని మనసులో అనుకున్నాడో ఏందో గాని బయటకైతే ఏమనకుంటా పవన్ సార్ మాట మీద పార్టీ ఆఫీస్కు పోయే కండువ కప్పుకున్నాడు. ఇక మరి ఈ గిప్పటి సంది ఒంగోలుల పంక పార్టీ వర్సెస్ గిలాసా పార్టీ ఉంటదో లేకపోతే గిలాసా పార్టీ వర్సెస్ సైకిల్ పార్టీ ఉంటదో చూడాలి. ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కాబట్టి మరి మోతెవరి ఏడ పొంకనాలు కొడుతున్నాడో పిలుద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏంది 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 మళ్ళీ ముచ్చట రాసుకొచ్చిన కరెక్ట్గా చూడు. ఏహే నీకు చదవరా ఆగు, ఏం ముచ్చట ఏందో నువ్వు చక్కగా చూడనే చూడు. ఏం చదువు అని చదివినావా నువ్వు? మొత్తం యాసింగ్ చదివాను, ఒక్క ముచ్చట చక్కగా చదవరాదు. కానీ అయినా మన లీడర్ సాబ్ చేసిన పని అయితే కరెక్ట్ పిల్ల. ఎంతైనా వాళ్ళు చేసిన పాపాన్ని మనోడు కడగా కడిగేస్తాడు. ఏమంటావు?
ఇంతకు మీ సారెవలు వాళ్ళెవలో పాపం చేసుడేంది, ఎవలో రాసుకొచ్చిన ముచ్చటేంది, ఇంతకు నువ్వు చేస్తున్న కథ ఏందే తాత? గా పొలగాళ్ళతో పొంకనాలు కొడితేనే మనకు పొద్దెళ్తుందానే?
ఇదో ఇటు ఏతోంది ఏతైతే కథ ఉంది కథ అన్నట్టు నేను ఏడ ముచ్చట్లు పెడతానా, ఏడ కూర్చుంటానా, ఏం బూచి బుక్కలు పెడతానా, ఏమైనా ఇదే కథ. అరే నేను ఏం చేస్తా నీకేందే, నీ వార్తలు నువ్వు చదువుకోరా, ఏమైనా న్యాయం పడి పడతా అంటావు. నీ మేలోరు మొక్కలో మొరంగొట్ట చూడు చూడు అదేంటిది.
మూతి మీద గుద్దుతే ముంగటి పనులను రాలాలి ముసలోడ. వార్తలు తెచ్చే కొలువు చేస్తున్నాడు మీకు ఇట్లా మందితో ముచ్చట్లు పెడితేనే నీకు యాళ్ళకి జీతం వస్తుందా చెప్పు?
ఓ నీ వార్తల కగ్గిదాలుగా కాదనే. ఓ పక్క మా చిన్న సీఎం పవనాలు సారు తిరుపతి లడ్డు అపవిత్రమైందని దానికోసం తల్లాడుతుంటే నీకు నేను వార్తలు తీసుకొచ్చి ఇవ్వాలి అని గాముచ్చట ఎత్తిపోతుందని న్యాయపడి పడతావా? పీకో ఇన్ని చలి
సరే వార్త లేకుంటే మాయే గాని గా తిరుపతి లడ్డు పంచాది ఏడదాకా వచ్చిందో గా ముచ్చటన్న చెప్పు.
ఏమచ్చుడు ఆ పంకపాచోళ్ళు చేసిన పాపాన్ని మా పవనాలు సారు కడిగేసుకుంటా వస్తా అంటే ఈ మన సైన్మాలలో నటించిన ఆయన సార్ పేరు ఏం పేరు?
ప్రకాష్ రాజ్ సారు.
ఆగా ప్రకాశం రాజు సార్ అనేట ఆయన నడివిత్తకొచ్చి మా పవనాల సార్ని ఎత్తి పొడిచినట్టు వీటిల్లో ఏందో రాసుకొస్తాడట. ఆయనకేం అవసరం చెప్పు? మాచి మాచికి నడివిత్తకు ఎందుకు వస్తాడు ఆయన?
ఆయన ఏం మాట్లాడిండనే ముచ్చట్లు పక్కకు పెట్టు గాని ఆయనకేం అవసరం అంటే ఏందన్నట్టు చెప్పు. తిరుపతి వెంకన్న స్వామి ఆంధ్రప్రదేశ్లో ఉన్నోళ్ళకే దేవుడా, మాకు కాదా? మేము తిరుపతి రాలేదా? మీరు అపవిత్రమైందని చెప్తున్న గా లడ్డు ప్రసాదాన్ని మేము తినలేదా? గసుంటప్పుడు గా ప్రకాష్ రాజ్ సారే ఏంది, మేమందరం కూడా మాట్లాడతాం.
అరే మాట్లాడితే మాట్లాడరాదు రే, ఎవడు వద్దంటాడే మిమ్మల్ని?
మా హిందూ మతాన్ని కించపరిచినట్టు మాట్లాడితే ఎవ్వరు క్షమించరు, ఎవ్వరు ఊకోరు అని అన్నాడు. మా పవనాల్ సార్ కూడా గదే ముచ్చట చెప్పుకుంటూ వచ్చిండు. తప్పే ఉన్నది చెప్పు.
మరి ప్రకాష్ రాజు సార్ అన్న దాంట్లో కూడా తప్పేం లేదట. నేను అన్నది అధికారం మీ చేతుల్లోనే ఉన్నది కదా, దోషులెవరో దొరకబట్టి మీరే శిక్షించవచ్చు కదా. ఇప్పటికే దేశంలో ఉన్న మతాలర్లు చాలు అని అన్నాడట. దాన్ని మీరు చక్కగా అర్థం చేసుకోలేదు అని ప్రకాష్ రాజ్ సార్ కూడా చెప్పుకొచ్చిండు.
ఓహో, ఇసంటి ముచ్చట్లు పలక పోల రాయమని అంటే నేను పొద్దంతా రాస్తా. కానీ మా హిందూ ధర్మాన్ని కించపరిచినట్టు మాట్లాడినా, అవహేళన చేసినా మేము అసలుకే క్షమించాం, అసలుకే ఊకోమని మా చిన్న సీఎం పవనాల్ సార్ అన్నాడు. దాంట్లో తప్పే ఉన్నది. ఆ ముచ్చట ఎరికేనా నీకు?
అరే నీయవ్వ, హిందూ ధర్మం గురించి అవహేళనగా ఎవరు మాట్లాడిండ్లే? గట్ల ఎవ్వరు మాట్లాడినా క్షమించేది లేదు గాని ఇప్పుడున్న పంచాదులు చాలే అన్నట్టు నువ్వు లేని పంచాదులను వేనకు ఊకో.
అరే ఎట్లు ఊకుంటావే? ఏయ్ ఇంకా ప్రకాశం రాజు సార్ ఏం రాసుకొచ్చిండో చదువు ఒకసారి దానికి వినిపి.
గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తరువాత ఇంకో అవతారం.
నీ బుర్రకథ చెప్తానవా? ఆగు నేను చదువుతా. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం. ఏంటి ఈ అవాంతరం? ఎందుకు మనకి అయోమయం? ఏది నిజం? జస్ట్ ఆస్కింగ్ అంటే ఆయన ఉద్దేశం ఏందన్నట్టు? అసలు ప్రకాశం రాజు సారు ఉద్దేశం ఏందన్నట్టు? మా పవనాల్ సారు గెలవక ముందు ఒక తీరుగున్నాడు, గెలిచిన తర్వాత ఇంకో తీరుగున్నాడు అనేది ఆయన అనుమానం.
ఏమో ఆయన గది ఎవల గురించి రాసిండో తెలియదు కానీ తిరుపతి లడ్డు అపవిత్రం అయిందన్న ముచ్చట నిజమే అయితే అధికారంలున్నోళ్ళు చర్య తీసుకోవాలి, దోషులు ఎవ్వలైనా వాళ్ళను కఠినంగా శిక్షించాలి గంతే. అది నువ్వైనా నేనైనా ప్రపంచంలో ఉన్న ఏడు కొండల ఎంకన్న స్వామి ఏ భక్తులైనా చేస్తున్న డిమాండ్ గంతే.
దా మరి మా పవనాల్ సారు దుర్గమ్మ గుడి మెట్లను కడిగి ఆ పాపాన్ని కడిగేసింది కదా, నువ్వు కూడా ప్రపంచంలో ఏ గుడి మెట్లనన్నా కడిగి వాళ్ళు చేసిన పాపాన్ని కడిగేద్దు. దావే మరి దా, ఆడ కూర్చొని ముచ్చట చెప్తాను.
అరే నేనేం మాట్లాడుతున్నా నీకేం అర్థమవుతున్నది ముసలోడా? అపవిత్రం జరిగిందని అధికార కూటమోలు ప్రాయశ్చిత దీక్షలు చేస్తుంటే అటు పంకపాటి నేత జగనన్న కూడా మా మీద అసత్య ప్రచారం చేస్తున్నారు, బాబు సార్ చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా అన్ని గుళ్ళల్లో మేము కూడా పూజలు చేస్తామని డిసైడ్ అయిందట.
అట్లనా? పాపం చేసిండ్లు పంక పార్టీళ్ళు అని అధికార పార్టీళ్ళు అంటాళ్ళు. లేదు లేదు ఈ పాపాన్ని మాకు అంటగడతాళ్ళు అధికార పార్టీళ్ళు అని పంక పార్టీళ్ళు అంటాళ్ళు. అసలు నడిమిత్త మరి ఈ పాపం చేసింది ఎవరు కావచ్చు? అసలు ముచ్చటేందో తెలియక మన సామాన్య జనాలాగం అవుతారు కదా. ఈ పంచాయతీలు పాడైపోను.
ఇప్పుడు అర్థమైందా పెద్ద మనిషి? కాబట్టి నేనైనా నువ్వైనా సర్కార్ను డిమాండ్ చేసేది ఒక్కటే, నిజంగానే తిరుపతి లడ్డూల జంతువుల కొవ్వుతోని తయారు చేసిన కల్తీ నెయ్యినే కల్పిండ్లు అనేది నిజమైతే ఆ దోషులెవలో పట్టుకొని కఠినంగా శిక్షించాలి గాని గీ అచ్చిరాని పంచాదులు అద్దు అని అంటున్నాం గంతే.
అవు అవు ఇది కూడా కరెస్టే. అటు పంక పార్టీళ్ళు ఏమో అసలు ఆ పాపం మేము చేయనే లేదు నారాయణ అని ఆరతి పెట్టి ఆ ఆరతి మీద పమానాలు చేస్తాళ్ళు. ఇటు అధికార కూటమిలో ఏ పంక పార్టీలే ఆ పాపం చేసిర్రు అని గుడిమెట్లను కడిగి ఆ పాపాన్ని కడిగేస్తాను అని చెప్తారు. నడిమిట్ల ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక నడుమ మన జనాలాగమవుతారు కదా.
ఆ, అంతే కరెక్టే.
మరి ఇది సిలికి సిలికి గానవా గాలివాన లెక్క ఎంతమంది చుట్టుకుంటుందో ఏం పాడు ఏమో ఏందో మరి.
ఆ గాలివాన కాస్త సినిమోళ్ళు వర్సెస్ రాజకీయ నాయకులు అన్నట్టు అవుతున్నది.
అవు అవు అటు ప్రకాశం రాజు సారు అట్లనే ఆ సైన్మా హీరో కార్తిక్ అనేట ఆయనకు కూడా చుట్టుకున్నదట ఈ సుడిగుండం. ఇంకెంతమంది చుట్టుకుంటారో ఈ పంచాయతీలల్లో.
ఆ కార్తీ సార్ అన్న దాంట్లో తప్పే లేదటనే తాత. అయినా కూడా అట్లా ఎవరన్నా అపార్థం చేసుకుంటే నన్ను క్షమించండి అని క్షమాపణలు కూడా చెప్పిండు.
అయినా తప్పు చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని దొరకబట్టి జైళ్ళకు నూకక ఈ సర్కార్దైనా పచ్చి పచ్చి పొలదైనా ఏం పద్ధతి అన్నట్టు ఎందుకు ఈ పంచాయతీలను ఇంత పెద్దగా చేస్తానులో? అరే రాష్ట్రంలో బొచ్చడు సమస్యలు ఉన్నాయి, గవాటి గురించి ఆలోచించి గవాటిని చక్కగా పెట్టక ఎందుకు ఇంతగానో లొల్లులు చేస్తాను? మరి కొంపదీసి ఈ లడ్డు ప్రసాదం పంచాయతీ వెనక మర్రా మరి పువ్వు పాచోళ్ళు హస్తం గిట్లున్నదంటావా?
ఏమో ఎవరికెరక.
అవు అవు ఎవరికి మరి
అయ్యా రాములు గారు, ఇప్పుడున్న పంచాదులు జాలయన్నట్టు నువ్వు మళ్ళా లేని పంచాదులను లాగకు పెద్ద మనిషి. ఇక ఓ వానచ్చేటట్టున్నది, ముసలి తీగ మీద బట్టలు ఆరేసిందట, గవి దీపో.
ఏదో తిరకాసు ఉన్నదో పిల్లగా దీంట్లో, లేకుంటే గీ పంచాయతీలు గింత పెద్దగా ఎందుకు చేస్తారు? తప్పు చేయలేదు అని పతి పచ్చపోళ్ళు, లేదు లేదు మీరే తప్పు చేసిళ్ళు అని అధికార కూటమి వాళ్ళు, నడుమ జనాలు అయోమయముల. ఏంది కథ ఈ లొల్లి? అయినా ఈ అంతమేదో నువ్వే చూడాలి వెంకన్న స్వామి, నీకు శరణాలు శరణాలు. గోయిందా గోయిందా.
గోయిందా.
ఇక బా ఇక బా.
చూసినారుల్లా, తిరుపతిలో షురువైన లడ్డూ పంచాది ఇప్పుడు ఎవలెవల నడిమిట్లనో చిచ్చు పెడుతుంది. లీడర్ల నడిమిట్లనే కాదు, ఇటు ఏపీ డిప్యూటీ సీఎంకు సినిమోల నడిమిట్ల కూడా పంచాది ముదురుతుంది. ఈ లడ్డూ పంచాది ఇంకేడాకా పోతుందో, ఇంకెంతమంది లొల్లులు పెట్టుకుంటారో, కోసకు ఏమవుతుందో మరి. ఇక పబ్లిక్ ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిల్లీపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారు ఇక.
ఆగో బీజేపీ లీడరు మాధవిలత మేడంను చూసిండ్రా? మెడల పూలదండలేసుకొని మంచిగా తాళాలు కొట్టుకుంటా రైళ్ల భక్తి పాటలు ఎట్లా వాడుతున్నదో. హైదరాబాద్ కెంచి తిరుపతి ఓనికి వందే భారత్ రైలు ఎక్కిన మాధవిలత మేడము రైళ్లున్న డబ్బాలన్నీ తిరుక్కుంటా గీ తిరగ భక్తి పాటలు కీర్తనలు వాడింది. మరెందుకు గీ తిరగ చేసిందంటే తిరుపతి లడ్డు కల్తీ ముచ్చట మీద నిరసన చెప్పనికి గిట్ల చేసిందట మేడం. కీర్తనలు వాడుడే కాదు, అనుచరులతోని కలిసి భజనలు కూడా చేసింది మేడం. అయినా గుల్ల వేయాల్సిన భజనలు రైల చేసుడేందని మస్తు పరిశాన్ అయినరట గీమను చూసినోళ్ళందరూ. ఎలక్షన్లప్పుడు రోడ్ల మీద పారాయణాలు, గిప్పుడేమో రైళ్ల భజనలు. గిదేనా సనాతన ధర్మం అంటే? అయినా మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసుడు కొందరు లీడర్లకు బగ్గనే అలవాటైందని గరమైతున్నారు గిది చూసినోళ్ళు.
తిరుపతి లడ్డు కల్తీ ముచ్చట మీద దేశం మొత్తం రచ్చ నడుతున్నది కదా. ఈ లొల్లి గిప్పుడప్పుడే ఒడిసేటట్టు లేదు గాని గీ లడ్డుల ముచ్చట దేశంలో అన్ని గుళ్ళ మీద ప్రభావం చూపెడుతున్నదట. తిరుపతి గుళ్ళనే కల్తీ నెయ్యి వాడిండ్రంటే తతిమ గుళ్ళల్లో కూడా వాడిండ్రు కావచ్చని దేశం మొత్తం అనుమానపడుతున్నారట చాలా మంది. ఇక ఈ ముచ్చట మీద తెలంగాణ సర్కారోళ్ళు గిప్పటికే ఒక కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. రాష్ట్రంలో అన్ని గుళ్ళల్లా ప్రసాదాలను టెస్టుల కోసం ల్యాబ్లకు పంపాలని నిర్ణయం తీసుకున్నారట ఆఫీసర్లు. గిప్పటికే వేములవాడ, యాదగిరి, భద్రాచలం, కొండగట్టు, బాసర, హన్మకొండ, భద్రకాళి గుల్లే గిట్ల అన్ని గుళ్ళల్లో తయారు చేస్తున్న లడ్డులకు వాడే నెయ్యి తదిమ పదార్థాల షాంపిళ్లను పరీక్షల కోసం హైదరాబాద్ ల్యాబ్కు పంపిండ్రు ఆఫీసర్లు. ఇక నాలుగైదు రోజులైనాక పరీక్ష రిపోర్టులు కూడా వస్తాయట. చూడాలే మరి రిపోర్టులు వచ్చినాక గిడున్న లడ్డూల నాణ్యత గురించి ఏం చెప్తారో.
Me attendance number one Anil Kumar. A Ravi. Absent. Okay. Chaitanya.
అగ్గో ఒకరినొకరిని చూస్తేనేమో పెండ్లయ్యి పిల్లలున్నట్టే కానొత్తున్నారు. కానీ బల్లె చిన్న పోరగాన్లు కదా ప్రజెంట్ టీచర్, ఆబ్సెంట్ టీచర్ అని అటెండెన్స్ చెప్తున్నారేంది అని పరిశాన్ అవుతున్నారా? ఆవు గల్లు బడి పోరగాన్లే, కానీ గిప్పుడు కాదు, ఓ ఇరవై ఐదేండ్ల కింద గీళ్ళు కూడా గదే బల్లె చదువుకున్నారు. ఇయ్యాల రేపట్ల పాత దోస్తులు చదువుకునే రోజులను యాద్ చేసుకునేందుకు గెట్ టుగెదర్ కార్యాలు పెట్టుకుంటున్నారు కదా. మంచిర్యాల జిల్లా మందమర్రి కార్మెల్ హై స్కూల్లో చదువుకున్న గిళ్ళందరూ కూడా సోపతిగాళ్ళను కలుసుకోనీకి బల్లె గెట్ టుగెదర్ కార్యం పెట్టుకున్నారు. గిళ్ళందరూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలా గీ బల్లె పదో తరగతి చదివినరాట. ఇరవై ఐదేండ్లయినాక అందరు ఒక్క కాడ కలుసుకునే వరకు ఒకరినొకరిని చూసి పరిశాన్ అయినరాట. చిన్నప్పుడు ఎట్లుండే గిప్పుడు ఎట్లయినరు అని. ఇక చిన్నప్పుడు బ్యాగులేసుకొని బడిలోకి వచ్చినట్టు పుస్తకాలు పట్టుకొని బల్లెకి వచ్చిండ్రు. ఇక గందుకు తగ్గట్టు అటెండెన్స్ తీసుకున్నది టీచర్ మేడం. అటెండ్ కలా చదువు చెప్పిన సార్లకు టీచర్లకు మంచిగా సన్మానం చేసిండ్రు. ఇక కొస్సకు అందరు కలిసి ముచ్చట్లు చెప్పుకుంటా కలిసి భోజనాలు చేసుకుంటా అన్ని ముచ్చట్లు యాద్ చేసుకున్నారు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసి నుల్లా. ఇక ఇవుల్లా అయ్యాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.